మీడియా ముసుగులో ఈ పత్రికలేంటో, టీవీ ఛానళ్ళు ఏంటో, సోషల్ మీడియా ముసుగులో కొందరు ఉన్మాదుల చేష్టలేంటో, కొన్ని ప్రముఖ వెబ్సైట్ల ముసుగులో వాళ్ళ రాతలేంటో, అసలు అల్టిమేట్గా ఈ రాష్ట్రాన్ని సమాజాన్ని ఇంకెంత భ్రష్టు పట్టిద్దామని చెప్పి డిసైడ్ అయిపోయారో. తప్పుడు వార్తలు, తప్పుదారి పట్టించే వార్తలు, మిస్లీడింగ్ ఇన్ఫర్మేషన్, బాబోయ్ రోజు ఇవే. అరే ఎన్నికల్లో ఏం హామీలు ఇచ్చారు, ఏం చేస్తున్నారు, పరిపాలన ఏంటి, దేనికి ఎంత ఖర్చు పెడుతున్నారు, జనాలకి ఎంత మేలు జరుగుతుంది, అసలు ఈ చర్చనే లేదురా బాబు. తాజాగా నిన్న సాయంత్రం నుంచి మొదలెడితే ఈ క్షణం వరకు ఫ్రంట్ లైన్ పత్రికలు, మీడియా, సోషల్ మీడియా జగన్కు డేంజర్ బెల్స్ అట, రాష్ట్రంలో ఎంట్రీకి చంద్రబాబు సిబిఐకి గ్రీన్ సిగ్నల్ అట. ఏందో నాకు అర్థం కాలే ఈ వార్త ఏంటో, జగన్కు డేంజర్ బెల్ ఏంటో, సిబిఐని రాష్ట్రంలో చంద్రబాబు ఎంట్రీ ఇచ్చుకుంటూ జీవోలు ఏంటో ముక్కు అర్థం కాలే. 2018లో సిబిఐకి రాష్ట్రంలో ఎంట్రీ లేకుండా బ్యాన్ చేసుకుంటూ జీవో ఇచ్చింది ఎవరు? ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు జీవో ఇచ్చారు? కేంద్రం ప్రభుత్వం మీద యుద్ధానికి దిగినా కాబట్టి వాళ్ళు వేధించడం కోసం సిబిఐని వాళ్ళను వాడతారు, మీ వేధింపులు మా దగ్గర పనికిరావు, తేల్చుకుందాం మీరో మేము అని చెప్పి సిబిఐని రిస్ట్రిక్ట్ చేసుకుంటూ రాష్ట్రంలోకి రానికుండా జీవో ఇచ్చి కేంద్రం మీద యుద్ధం అని చెప్పి 2019లో ఓడిపోయిన తర్వాత అప్పుడు ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు బ్యాన్ విధించినటువంటి దీన్ని లిఫ్ట్ చేసి ఎత్తేసి సిబిఐకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇచ్చుకుంటూ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, కేంద్ర ప్రభుత్వ సంస్థలు, ప్రైవేట్ వ్యక్తులు, ప్రైవేట్ సంస్థల మీద సిబిఐ నేరుగానే విచారణ చేసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు, ఉద్యోగుల మీద మాత్రం రాష్ట్ర ప్రభుత్వ ముందస్తు అనుమతితోటి విచారణ చేసుకోవచ్చు అని చెప్పి తాను ఉత్తర్వులు ఇచ్చారు జగన్ సర్కార్. అవి కంటిన్యూ అవుతూ వచ్చాయి. 1 ఇయర్కో 2 ఇయర్కో ఒక టైం బౌండ్ ఉంటుంది, కంటిన్యూ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు. సో దాన్ని మళ్ళీ రెన్యువల్ చేయాల్సిన అవసరం ఉంటుంది ప్రభుత్వం. అందుకని ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు ఏ ఉత్తర్వులు అయితే ఉన్నాయో వాటిని ఆయన కంటిన్యూ చేసుకుంటూ సిబిఐకి సేమ్ అలో రాష్ట్రంలో అలో కేంద్ర ప్రభుత్వ సంస్థల ఉద్యోగుల మీద నేరుగా విచారణ చేసుకోవచ్చు, ప్రైవేట్ వాళ్ళ మీద నేరుగా విచారణ చేసుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు అయితే రాష్ట్ర ప్రభుత్వం ముందస్తు అనుమతితో విచారణ చేసుకోవచ్చు. జగన్ గారి సర్కార్ ఏ ఉత్తర్వులు అయితే ఇచ్చారో వాటినే కొనసాగించుకుంటూ చంద్రబాబు సర్కార్ ఉత్తర్వులు ఇచ్చారు. అంటే 2018 నుంచి 24 చూసుకుంటే 18లో చంద్రబాబు ఇచ్చినటువంటి ఉత్తర్వులకు యూటర్న్ చేసుకుని ఇప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. జగన్ ఉత్తర్వులనే కంటిన్యూ చేశారు. మరి ఈ చంద్రబాబు ఏమంటారు గొప్పతనం ఏంది, జగన్కు డేంజర్ బెల్స్ ఏంది, చంద్రబాబు సిబిఐ కొత్త విషయంలో ఏం కొత్తగా చేశాడు, ఈ బ్రేకింగ్ లేదు, ఈ హెడ్డింగ్ లేదు, ఈ తలమాసిన వార్తలు ఏంటి? మీ బతుకులు జడ. కొంచెం జనాల్ని ఎందుకురా బాబు కన్ఫ్యూజన్లో మిస్లీడ్ చేసుకుంటూ? జగన్ ఉత్తర్వులనే కంటిన్యూ చేశారు కదా. 18లో చంద్రబాబు ఏదైతే బ్యాన్ చేశారో దాని మీద యూటర్న్ చేసుకుని కదా 24లో ఇప్పుడు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత తను ఇప్పుడు కొత్తగా ఉత్తర్వులను కంటిన్యూ చేయడం, అప్పుడు బ్యాన్ చేశారు, ఇప్పుడు ఆయన మళ్ళీ అదే ఆ బ్యాన్ అనేది ఏమంటారు బ్యాన్ నుంచి యూటర్న్ చేసుకొని గ్రీన్ సిగ్నల్ వైపు వచ్చారు. మరి ఏంది ఇదంతా? జగన్ ఉత్తర్వులను కంటిన్యూ చేశారు, మరి ఈ మీ వార్తలేంటి? మీ బతుకు జడ.